అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన చెట్టు గురించి మీకైతే చెప్పబోతున్నాను. కానీ మీరు ఈ యొక్క చెట్టుని మీరు చూశారంటే, అరే ఈ చెట్టులో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయా, ఇది ఇంత బాగా మనకు మేలు చేస్తుందా, అరే ఇన్నాళ్ళు మనం తెలుసుకోలేకపోయామే అని మీరు ఒక రకంగా ఆశ్చర్యకరంగా, ఒక రకంగా బాధపడతారు కూడా. ఎన్నో రకాల సమస్యలండి, మలబద్ధకం, కడుపులో మంట, గ్యాస్ట్రిక్, ఇలా ఎన్నో రకాల సమస్యలకి ఈ ఒక్క చెట్టు అనేది మీకు మేలు చేస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, 100 రకాల రోగాలకి ఈ చెట్టు మీకు మేలు చేస్తుంది. ఇది అందరికి తెలిసిందే. దీన్ని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు, ఏంటండి ఇందులో ఇన్ని నిజాలు ఉన్నాయా, ఈ చెట్టులో ఇంత ఔషధ గుణాలు ఉన్నాయా, మాకు నిజంగా ఆశ్చర్యకరంగా ఉందండి, మేము ఎప్పుడు వినలేదు అని కూడా మీరు అంటారు. మరి చూడండి, నేను నిత్యం కూడా ఈ ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తుంటానండి. మరి ఇప్పటిదాకా ఎన్నో రకాల సమస్యలకి చిట్కాలు అయితే నేను చెప్పాను. చాలామంది ఈ యొక్క ఛానల్ని చూసుకొని ఈ వీడియోలు చూసి వారి యొక్క సమస్యల పరిష్కారం చేసుకుంటూ ఉన్నారు. దయచేసి మీరు కూడా మన ఛానల్లో పాత వీడియోలు చూడండి. మీకు కానీ, మీ కుటుంబ సభ్యులకు కానీ, మీ బంధువులకు కానీ, మీ సన్నిహితులకు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నా ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. గురుగారు, మేము పలానా సమస్యతో బాధపడుతున్నామండి, ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా ఎంతమంది వైద్యులను కలిసినా కూడా మాకు సమస్య పరిష్కారం కాలేదు అని మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ కామెంట్ని పరిశీలించి మీకు సమస్యకి ఏం చేస్తే అది పరిహారం అంటే పరిష్కారం అవుతుందో ఆ చిట్కాని మీకైతే నేను వీడియోస్ రూపంలో అందిస్తాను. గతంలో చాలామందికి నేను మంచి మంచి ఆ చిట్కాలు చెప్పాను. మొండి రోగాలు కూడా తగ్గిపోయినాయండి, మొహమాటం లేకుండా. ఈ వీడియో కింద మీరైతే మీ సమస్యని కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. ఈ చెట్టు ఇది రేగి చెట్టు అండి. రేగి చెట్టు, రేగి పళ్ళు, భోగి పళ్ళు అంటారు. దీన్నే సంస్కృతంలో బదరీ వృక్షం అని అంటారు. వీటిని రేగి ఆకుల్ని బదరీ ఆకులు అని కూడా అంటారు. మరి మనకు తెలిసింది ఏంటంటే ఈ రేగి పళ్ళు చాలా బాగుంటాయి అంతవరకు మనకు తెలుసు. కానీ ఈ రేగి పండ్లే కాకుండా రేగి చెట్టు నిలువెల్ల సమూలం అంతా కూడా ఔషధ గుణాలు కలిగే ఉంటాయి. అవి ఎలాగో ఒకసారి చూడండి. ఆశ్చర్యపోయే నిజాలంటే ఇవే.
ప్రతిరోజు ఉదయాన్నే ఎవరైతే ఈ రేగి ఆకులని 2 లేదా 3 ఆకులు తింటారో వారికి భవిష్యత్తులో ఎలాంటి రోగాలు వారి శరీరాన్ని తాకలేవు. అంటే వారికి శరీరం పైన దరిచేరు, శరీరానికి దరిచేరు. ప్రతిరోజు 2 లేదా 3 ఆకులు పరగడుపుని తీసుకోండి. ఒక 10 నిమిషాల దాకా మీరు ఏం తినొద్దు, తాగొద్దు. అంటే ఈ రేగి ఆకుల్ని పరగడుపుని తీసుకుంటే అంత మేలైతే జరుగుతుంది. ఇక ఈ రేగి పండ్లు ఎవరైతే తింటారో వారికి కడుపులో మంట తగ్గుతుంది. అంటే గ్యాస్ట్రిక్ వల్ల కొంతమందికి కడుపులో విపరీతమైన మంట వస్తుందండి. ఈ మంట తగ్గుతుంది. అలాగే అజీర్తి సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. అంటే మాకు ఆకలి అవటం లేదండి, లేదా మేము తింటున్నాము బలవంతంగా కానీ మాకు అది అరగటం లేదండి అని బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక బ్రహ్మాస్త్రం, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ రేగి పండ్లు ఒక అరగుప్పెడు తినండి చాలు. ఇక ఈ రేగి పండ్లు తినడం ద్వారా మరొక ఉపయోగం ఏంటంటే గొంతు నొప్పి, ఆస్తమా, కండరాల నొప్పి ఇలా ఉన్న అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంకా కీళ్ళ నొప్పులకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎట్లా అంటే ఈ గింజల్ని పొడి చేసి ఈ పొడిలో నువ్వుల నూనెతో కలిపి దీన్ని కీళ్ళ నొప్పుల పైన రాస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న కీళ్ళ నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక నీళ్ళ విరోచనాలు, ఈ నీళ్ళ విరోచనాలకి ఈ రేగు చెట్టు యొక్క బెరడు, ఇదిగో చూడండి, ఇదే బెరడు, దీన్ని తాట అంటారు, పట్టా అంటారు. ఈ బెరడుని కచ్చా పచ్చగా దంచి నీళ్ళల్లో కాచి కషాయం చేసుకోవాలి. ఈ కషాయాన్ని ఎవరైతే తాగుతారో వారికి నీళ్ళ విరోచనాలు, ముఖ్యంగా ఈ తొలకరి జల్లు వర్షాకాలంలో వచ్చే నీళ్ళ విరోచనాలకి ఇది బ్రహ్మాండమైన విరుగుడు. నీళ్ళ విరోచనాలు కట్టుకుంటాయి. ఇంకా ఇది మెదడు పనితీరు కూడా ఇది బాగా పనిచేస్తుందండి. జ్ఞాపక శక్తి, మెదడు పనితీరు బాగా పనిచేయడం, అలాగే మతిమరుపు పోవడం, ఇలా ఎన్నో రకాల సమస్యలకి ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎట్లా అంటే గుప్పెడు రేగి పండ్లు తీసుకోవాలి, ఒక అర లీటర్ నీటిలో వేసి బాగా కాచి కషాయం కాయాలి. కషాయం కాసి దీన్ని బాగా పిసకాలి వేడి నీళ్ళలో. అప్పుడు ఏమవుతుందంటే ఇదంతా కూడా కలిసిపోతుంది. దీన్ని వడగట్టి ఆ పైన వచ్చే పిప్పు, ఆ విత్తనాలు తీసివేసి దీన్ని వచ్చిన కషాయాన్ని రేగి పండ్ల యొక్క కషాయాన్ని ప్రతిరోజు కనుక రాత్రి సమయంలో తీసుకుంటూ ఉన్నట్లయితే నిద్రపోయే సమయంలో జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, మెదడు యొక్క పనితీరు పెరుగుతుంది, మతిమరుపు లాంటి సమస్యలు ఏమైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ రేగి పండ్లు మనం తరచుగా తీసుకుంటూ ఉంటే జ్వరాలు అనేవి రావు. విష జ్వరాలు రాకుండా ఈ రేగి పండ్లు మనల్ని రక్షిస్తాయి. ఈ రేగి పండ్లలో ఇమ్యూనిటీ పవర్ పెంచే శక్తి ఉంటుంది కాబట్టి తరచూ ఈ రేగి పండ్లు మనం తీసుకోవాలి. ఇక మలబద్ధక సమస్యకి ఈ బెరడు యొక్క కషాయం, ఎవరైతే ఈ రేగి పండ్ల చెట్టు యొక్క బెరడు లేదా పట్ట అంటారు, తాట అని కూడా అనొచ్చు, దీని యొక్క కషాయాన్ని తీసుకుంటూ ఉన్నారో వారికి మలబద్ధకం పూర్తిగా తొలగిపోతుంది. ఇక కురుపులు, ఈ ఆకుల్ని రోట్లో వేసి బాగా దంచి ముద్దగా నూరి దీన్ని కురుపుల పైన వేసి కడుతూ ఉన్నట్లయితే కురుపులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇక కండరాల శక్తికి, కండరాల బలానికి, కండరాల శక్తికి ఈ పండ్లు తరచుగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ కండరాల శక్తి కూడా బాగా మెరుగుపడుతుంది, పనితీరు బాగా అవుతుంది. అజీర్తి సమస్య, మాకు ఆకలి కావడం లేదండి, తిన్నా అరగటం లేదు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నాయి, కడుపు ఉబ్బరం ఉంది, బాగా తేపులు వస్తున్నాయి, ఇలా రకరకాల సమస్యలతో బాధపడేవారు ఈ రేగిపండు చెట్టు యొక్క వేరు కషాయాన్ని ఎవరైతే త్రాగుతూ ఉంటారో వారికి అజీర్తి సమస్య కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇంకా గాయాలకి తీవ్రంగా అంటే రక్తస్రావం అవుతున్న వాళ్ళు, గాయంతో బాధపడుతున్న వాళ్ళు ఈ రేగు చెట్టు యొక్క వేరు యొక్క బెరడు లేదా వేరు బెరడు దీన్ని పొడి చేసి ఇది గాయాలపైన వ్రాస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల సమస్యలు కూడా తగ్గిపోతాయండి. అంటే తెగిన గాయాలు, పుండ్లు, ఇలా వీటికి కూడా బ్రహ్మాండం. కీళ్ళవాతం, ఈ కీళ్ళవాతం సమస్యకి ఈ రేగు చెట్టు యొక్క బెరడు చాలా బాగా పనిచేస్తుందండి. ఈ బెరడు యొక్క రసం రోట్లో వేసి బాగా దంచి రసం తీసి ఇది కనుక మనం త్రాగుతూ ఉన్నా, అలాగే కీళ్ళపైన రాస్తూ ఉన్నా కీళ్ళవాతం పూర్తిగా తగ్గిపోతుంది. మరి జ్వరాలతో బాధపడుతున్న వాళ్ళు, విష జ్వరాలతో బాధపడుతున్న వాళ్ళు ఈ యొక్క ఆకుల యొక్క కషాయాన్ని ఈ యొక్క ఆకుల యొక్క కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే బ్రహ్మాండంగా వారికి అన్ని రకాల విష జ్వరాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా ఈ రేగు చెట్టుకి బంక్ వస్తుంది. దీన్ని పురుషుడు గనక నాభి పైన రాసుకొని స్త్రీ వద్దకు వెళ్ళి వారిద్దరూ ప్రేమగా కలుస్తూ ఉన్నట్లయితే వారిద్దరి మధ్య మంచి ప్రేమ అయితే పెరుగుతుందండి. అంటే నాభి పైన పల్చగా రాసుకొని స్త్రీతో కలుస్తూ ఉండాలి. ఇలా చేస్తే ఇద్దరు కూడా జీవితాంతం విడిపోలేనంత ప్రేమ వారి మధ్య కొత్తగా ఉత్పత్తి అవుతుంది. వారి మధ్య ప్రేమ వృద్ధి అవుతుంది. ఒకరిని విడిచి ఒకరు అస్సలు ఉండలేరు. ఒకరిని చూడండి ఒకరు అస్సలు ఉండలేరు. వాళ్ళు కనుక కనపడలేదని చాలా బాధపడిపోతూ ఉంటారు. దీన్ని స్త్రీ పురుషులు ఇద్దరు కూడా పాటించవచ్చు. అయితే పురుషులు పాటించడమే ఉత్తమం, స్త్రీ అవసరం లేదు. అవకాశాన్ని బట్టి స్త్రీ కూడా ఈ విధంగా చేయొచ్చు. ఇది ఒక ఆయుర్వేద చిట్కా మాత్రమేనండి. ఇందులో మంచిని మాత్రం మీరు స్వీకరించండి.